Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పిల్లలు ఒకానొక టైంలో ర్యాపిడ్గా గ్రో అవుతూ ఉంటారు కదండి. అలాగా సాకేత్ సౌమిత్ ఇద్దరు కూడా లాస్ట్ ఇయర్కి ఇప్పటికి వాళ్ళ పర్సనాలిటీలో డ్రాస్టిక్ చేంజెస్ వచ్చినాయి అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటారు, బట్ రీసెంట్ టైమ్స్లోనే ఫ్యూ మంత్స్లోనే చాలా చేంజ్ వచ్చేసినట్టు అనిపించింది. అండ్ వాళ్ళ బట్టలన్నీ కూడా చాలా పొట్టిగా అయిపోయినాయి అనమాట. మంచి మంచి బట్టలే, మంచి ప్యాంట్స్, జాగర్స్, జీన్స్లు, స్వెట్ షర్ట్స్, షర్ట్స్, టీ shirts ఇట్లా ఇవన్నీ కూడా అన్ని మంచిగా ఉన్నాయన్నీ తీసి ఒక బాక్స్లో ఇలాగా అన్ని ఫోల్డ్ చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఇవి చారిటీకి ఇవ్వడానికి అనమాట. ఎందుకంటే అన్ని కూడా మంచిగా ఉన్నవి, అంటే బాగా ఎక్కువ వాడేసినవి లేకపోతే చినిగిని బాగా ఎక్కువ సార్లు ఉతికేసినవి అట్లాంటివి కాకుండా మంచిగా ఉన్నవన్నీ మాత్రం ఇలాగా చారిటీకి ఇస్తూ ఉంటాము. సో ఈ మధ్య కాలంలో చాలా బట్టలు, ఇంకా ఇవి ఓన్లీ కొన్ని మంచిగా ఉన్న కొన్ని మంచి బట్టలు మాత్రమే ఇలాగా షేర్వాణీస్ ఇవన్నీ అయితే ఇంకా ఇంకొక డబ్బా నిండా ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ పిల్లలకి ఎక్కువ ఎక్స్పెన్సివ్ కొనాలంటే నాకు అందుకే అస్సలు నచ్చదు. ఎందుకంటే కొద్దిసార్లు వేసుకోగానే మళ్ళీ వాటికి ఇంకా పని చేయవు, వేరే వాళ్ళకి ఇచ్చేయాలి. అండ్ మనకనుకోండి ఎంత కాస్ట్లీ చీరలైనా ఎన్నాళ్ళైనా ఆ చీరలు కట్టుకోవచ్చు, మనం కాకపోతే ఇంకోళ్ళు కట్టుకోవచ్చు. అంటే మన ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క ఇట్లాగా అందరూ కట్టుకోవచ్చు. అట్లా చీరలు అంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ బట్టలు అంటే ఇట్లాంటి ఎస్పెషల్లీ మగపిల్లల బట్టలు అని అంటే మళ్ళీ ఆ సైజు పిల్లలకి మాత్రమే మనకు వస్తే మన ఫ్యామిలీలో ఎవరు ఆ సైజు ఉండరు, మళ్ళీ అట్లా వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తాయి. అందుకని మోస్ట్లీ ఎక్స్పెన్సివ్ ఈ బ్రాండెడ్ స్టఫ్కి ఎక్కువ వెళ్ళను, మీడియం రేంజ్లో కొంటుంటాం. మరి ఫుట్పాత్ అని కాదులే కానీ ఒక మీడియం రేంజ్లో అవన్నీ కొంటూ ఉంటాను. సో అలాగా ఈసారి మంచిగా ఉన్న బట్టలన్నీ ఇలాగా ఒక బాక్స్లో పెట్టి ప్యాక్ చేసేసాము. పిల్లలు ఎదుగుతున్నారు అంటే వాళ్ళ బాడీకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే చిన్నప్పుడు ఎంతైతే ఫుడ్ ఇస్తున్నామో అది ఇప్పుడు సరిపోకపోవచ్చు, ఇంకా క్వాంటిటీ పెంచుతూ ఉండాలి. And at the same time పెరిగే క్రమంలోనే మనం ఎక్కువ హెల్దీ ఫుడ్స్ని అలవాటు చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ నేను ఒక హెల్దీ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో బనానాస్ ఉన్నాయి, అవి కూడా ఫుల్ పండిపోయి ఉన్నాయి అనమాట. సో ఎక్కువ బనానాస్ ఉన్నప్పుడు హెల్దీగా ఇన్స్టెంట్గా చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని అనిపిస్తుంది. ఇక్కడ చిన్న బనానాలు ఉన్నాయి నా దగ్గర, సో అందుకని ఒక మూడు చిన్న బనానాలు తీసుకొని వాటిని ఇలాగా ఒక బ్లెండర్లోకి యాడ్ చేసుకున్నాను. అండ్ దీనిలోకి ఒక ఎగ్ వేసేస్తున్నాను. ఎగ్ ఇక్కడ వైట్ ఎగ్ అన్నా వేసుకోవచ్చు, బ్రౌన్ ఎగ్ అన్నా వేసుకోవచ్చు. మేము ఇంట్లో బ్రౌన్ ఎగ్స్ వాడతాం కాబట్టి అదే వేసేస్తున్నాను అనమాట. ఒక రెండు బ్రౌన్ ఎగ్స్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో మీకు అర్థమైపోయింది కదండి, ప్యాన్ కేక్స్ చేయబోతున్నాను అనమాట. అది కూడా హెల్దియర్ వర్షన్. జనరల్గా ప్యాన్ కేక్స్ అంటే మనకి ఎక్కువ షుగర్ తోటి అండ్ మైదా తోటి అలా చేస్తారు. అలా కాకుండా ఇక్కడ మనం తీసుకుంటున్నాం ఓట్స్. ఇవి రోల్డ్ ఓట్స్ అనమాట. ఈ రోల్డ్ ఓట్స్ ని కూడా అదే బ్లెండర్లోకి యాడ్ చేసుకుంటున్నాం. ఒక one and half cup rolled oats add చేయాలి. ఇదేంటంటే సింపుల్ గా అయిపోద్ది, అన్ని ఒకే దాంట్లో వేసేసి మిక్స్ చేసి వెంటనే ఇట్లాగా పాన్ కేక్స్ లాగా వేసేసామా అన్నంత సింపుల్ గా అయిపోద్ది అనమాట. దీన్ని కొంచెం ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎన్హాన్స్ చేయడం కోసం unsweetened hundred percent pure cocoa powder add చేస్తున్నాను నేను. కోకో పౌడర్ ఆప్షనల్ అండి, ఇదేంటంటే కొంచెం ఒక చాక్లెట్ ఫ్లేవర్ ఇస్తుంది కదా, అందుకోసమని యాడ్ చేస్తున్నాను. అండ్ దీనిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. బేకింగ్ సోడా కాదు, బేకింగ్ పౌడర్, అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. ఫస్ట్ వీటిని బ్లెండ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము ఓట్స్ ఏమి రోస్ట్ చేయలేదు కదా, సో ముందు బ్లెండ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నా బ్లెండర్ ఆల్రెడీ తెలుసు కదండి, Agaro blend nutri బ్లెండరే యూజ్ చేస్తాను. ఇట్లాంటి జ్యూసులు చేయడానికి, స్మూదీస్ చేయడానికి, ఏమన్నా ఇట్లాంటి బ్లెండ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ అనమాట. విత్ ఇన్ నో టైం చాలా క్విక్గా బ్లెండ్ చేస్తుంది అన్నిటినీ కూడాను. మీరు ఎక్కువ స్మూదీస్, జ్యూసెస్ లాంటివి ఏమన్నా చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇలాంటిది ఒకటి ఉంటే బెటర్. నేను దీని లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇదిగోండి, అన్ని పర్ఫెక్ట్గా బ్లెండ్ అయిపోయింది. మొత్తం ఓట్స్ని అన్నిటినీ కూడా మంచిగా బ్లెండ్ చేస్తాం అన్నమాట. మన కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కనుక దీనిలో కొద్దిగా పాలు యాడ్ చేసుకొని కూడా మనము ఇంకొంచెం డైల్యూట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ప్యాన్ కేక్స్ని వేసుకోవడానికి ఒక ప్యాన్లో కొద్దిగా బటర్ కానీ నెయ్యి కానీ రాయాలి. ఆబ్వియస్లీ మనం హెల్తీ వర్షన్ కోసమే చూస్తాం కాబట్టి ఆయిల్ వాడకుండా ఉండడమే బెటర్. ఎస్పెషల్లీ ఇట్లాంటి వాటిలో ఫ్లేవర్ ఇంకా తెలుస్తుంది కాబట్టి మనం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవడమే మంచిది. ప్యాన్ వేడైన తర్వాత చిన్న చిన్న దోశల్లాగా, దోశలు అంత పలచగా కాదులేండి, అంటే దీన్ని స్ప్రెడ్ చేయకూడదు అనమాట ఎక్కువగా, జస్ట్ పై పైన ఇట్లా అనాలంతే. చిన్న చిన్న సైజులో చేసుకుంటే క్యూట్గా చూడ్డానికి కూడా బాగుంటాయి, వాళ్ళకు కూడా కొంచెం ఎక్సైటింగ్ అనిపిస్తాయి అనమాట. ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తినొచ్చండి. అండ్ అన్నట్టు దీనిలో ఎటువంటి స్వీట్నర్ ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ బనానాసే యాడ్ చేశాను. ఆ బనానా స్వీట్నెస్ సరిపోదు, సరిపోద్ది అనట్లేదు, సరిపోదు. సో కావాలనుకుంటే మనం కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి, అది కూడా తర్వాత ఆఫ్టర్ కుకింగ్. ఎందుకంటే మనం హనీ ముందు యాడ్ చేసాం అనుకోండి, హనీని వేడి చేయకూడదు కదా, సో అందుకని ముందు యాడ్ చేయకుండా తర్వాత. జనరల్గా ప్యాన్ కేక్స్ పైన మేపుల్ సిరప్ కానీ ఇట్లాంటివి ఏమన్నా వేస్తారు, బట్ ఆ సిరప్స్ ఏవైనా సరే మళ్ళీ షుగర్ ఉంటుంది కాబట్టి అలా సిరప్స్ కాకుండా నేను హనీ యాడ్ చేస్తాను అనమాట. సో ఇదిగోండి, ఇలాగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా ఇలాగా వేసేసుకోవాలి. జస్ట్ ఒక లిడ్ పెట్టి ఉంచామంటే పర్ఫెక్ట్ గా కుక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఓట్స్ మనము వేసాం కదా, అవి ఎక్కువ టైం పట్టదు అవి కుక్ అవ్వడానికి, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. అండ్ బాడీకి ఫైబర్ కంటెంట్ కూడా అందుద్ది, అలాగే ప్రోటీన్ అందుద్ది, ఐరన్ అందుద్ది, అన్ని రకాల బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు వెళ్తే అండ్ టమ్మీ ఫిల్లింగ్ గా కూడా ఉంటుంది. అండ్ పిల్లలకు కూడా ప్యాన్ కేక్స్ అనగానే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో మనకి పైన అంతా ఇలా బబుల్స్ బబుల్స్ లా వస్తాయి అనమాట. మరీ ఎక్కువ బేకింగ్ సోడా అవి కూడా వేసేస్తే ఇంకా ఎక్కువ పొంగుతాయి, బట్ నేను సోడా అవాయిడ్ చేశాను, కొద్దిగా బేకింగ్ పౌడర్ మాత్రమే వేసాను. సో కొంచెం ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత వాటిని ఇలా ఫ్లిప్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా కాల్ చేసుకోవడమే. ఇలా కొంచెం మంచిగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పైన అదే అంత వేడిగా కాదు, కొద్దిగా చల్లారిన తర్వాత మనము హనీ యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా yummy yummy chocolate healthy pancakes ready అయిపోయినాయి. మంచిగా తినేయడమే. ఇవి చల్లారితే అంత బాగోదు, సో వేడి వేడిగా తినడమే బాగుంటుంది. అంటే మరీ కాలే వేడే కాదు, వామ్గా తింటే బాగుంటుంది.
కట్ చేస్తే అక్కడి నుంచి వచ్చేసాను నేను షాపింగ్ అండి. షాపింగ్ అని అంటే చిన్న చిన్న స్టఫ్ కావాలి అంటే మా మెయిన్ డోర్ చుట్టూ ఉన్న బార్డర్ మెష్ డోర్ది మార్చామని షేర్ చేశాను కదండి, దానికి పాలిషింగ్ అది చేయలేదన్నమాట. సో అది నేనే చేద్దాము అని అనుకునే చేయించలేదు. సో అందుకు దానికి కావాల్సినవి అన్ని వుడ్ పాలిష్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ మనకి ఏవైతే కావాలో మనకి పెయింట్ షాప్ లో అడిగినా చెప్తారు ఏమేం కావాలన్నది. అండ్ మా మెయిన్ డోర్ కి కలర్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇది ఇలా పౌడర్ దొరుకుతుంది అనమాట. మనము ఆ వుడ్ పాలిష్ లో ఈ పౌడర్ మిక్స్ చేసుకొని పాలిష్ చేయాల్సి ఉంటుంది. ఇంతకు ముందు నేను ఆల్రెడీ పాలిష్ చేశాను కాబట్టి నాకు కొద్దిగా ఐడియా ఉంది. సో అందుకని ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నా. వుడ్కి ఏంటంటే మనకు కొంచెం షైన్ ఇవన్నీ కూడా కావాలి కాబట్టి లాస్ట్కి ఫైనల్ గా ఇది వేయచ్చు. ఇదేంటంటే వుడ్కి ఏ దేనికైనా సరే ఇది వేస్తే మంచి షైన్ వస్తుంది అనమాట. సో అందుకని ఇదొకటి తీసుకున్నాను. ఇట్లాంటి రకరకాలు అంటే మనకి కొద్దిగా ఐడియా ఉంటే చాలు, చాలా ఈజీగా మనమే చేసుకోవచ్చు. అండ్ చాలా ఎక్సైటింగ్ గా కూడా అనిపిస్తుంది అనమాట ఇట్లాంటివి చేయడము. ఎందుకంటే ఇవి మనం రొటీన్ గా చేసే పనులు కాదు కదా, which are very different కదా. సో అందుకని ఇట్లాంటివి ట్రై చేయాలనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. అండ్ అలాగే బాత్రూమ్ లో మనకి సింక్స్ లో ఉంటది కదా, సింక్ లో ఇట్లా ట్యాప్ ఒక్కొక్కసారి అది స్లోగా వస్తూ ఉంటాయి వాటర్, దాన్ని మనం తీసి ఆ మెష్ ని మళ్ళీ క్లీన్ చేసి పెడుతుంటాం కదా. ఇదిగోండి పాతవి ఇవి, ఆ అవి కొంచెం విరిగిపోయి అలాగా అయిపోయినాయి. సో అందుకని అవి కూడా మార్చేద్దాము అని చెప్పి కొత్తవి తీసుకుంటున్నాను. మనకి సైజ్ పర్ఫెక్ట్ గా తెలియాలి, అందుకనే పాతవి కూడా పట్టుకొచ్చాను అనమాట. అవి చూపించి సేమ్ ఇదే సైజ్ లో కావాలి అని అడిగితే ఇలా ఇచ్చారు. ఇవి మార్చుకుంటే మళ్ళీ సింక్ లోంచి ఫాస్ట్ గా వస్తాయి అనమాట వాటర్. అండ్ అలాగే మొన్ననే కదండి టర్మైట్స్ వచ్చినాయి అని చూసాము, ఎందుకైనా మంచిది అని చెప్పి టర్మైట్ స్ప్రే బాటిల్ కూడా ఒకటి తీసుకున్నా. ఎక్కడైనా కనిపించగానే ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది అదే కదా. అఫ్ కోర్స్ పెస్ట్ కంట్రోల్ చేయించుకోవడం బెటర్, దాని బదు అండ్ I mean అంతకన్నా ముందు మనం కొంచెం ప్రిపేర్డ్ గా ఉండాలి కదా అని అన్నట్టుగా ఒక బాటిల్ అయితే తీసుకున్నా. ఇదైతే పెద్ద కాస్టే ఉండదండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అంత ఉంటుంది. బట్ స్టిల్ ఇది ఒకటి ఇంట్లో ఉండడం బెటర్ అని నాకు ఈ మధ్య తెలి తెలిసింది, ఎందుకంటే పెస్ట్ కంట్రోల్ చేయించలేదు కాబట్టి ఇప్పటి వరకు. సో నాకు కావాల్సినవి అన్ని తీసుకుంటే ఇదిగోండి ఎయిట్ థర్టీ రూపీస్ అయ్యింది మొత్తం. ఆ వుడ్ పాలిషింగ్ కానివ్వండి, ఆ సింక్వి కానివ్వండి, ఆ ఈ టర్మైట్స్ స్ప్రే కానివ్వండి, ఇవన్నీ కలిపి. నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసాను టాయ్ షాప్ కి. ఇప్పుడు నేను టాయ్స్ ఏం కొంటున్నాను అని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు పిల్లలు టాయ్స్ ఆడుకునే వయసు అయిపోయింది కదండి, వాళ్ళకి ఇప్పుడు వైట్ బోర్డ్ కావాలి. ఇంట్లో ఒక వైట్ బోర్డ్ ఉంది, కాకపోతే మ్యాథ్ ఇట్లాంటి ప్రాక్టీస్ చేసేటప్పుడు వాళ్ళు వైట్ బోర్డ్ లో ప్రాక్టీస్ చేస్తారు కదా, ఆ ఒక్కదాని కోసమే కొట్టుకుంటా ఉంటారనమాట. అండ్ ఎప్పుడైనా ఏమన్నా సమ్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏదైనా చేయాలి అన్నా సరే ఆ అది కొంచెం చిన్న సైజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో అందుకని కొంచెం పెద్ద వైట్ బోర్డ్ తీసుకుందాము, ఎలానో పిల్లలు కూడా కొంచెం చదువుకుంటూ కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి కదా. ఇప్పుడు నైన్త్ అంటే నైన్త్, టెన్త్, నెక్స్ట్ ఇంటర్ ఇవన్నీ కూడా కొంచెం బాగా చదువుకోవాల్సిన రోజులే కాబట్టి కొంచెం పెద్ద బోర్డే తీసుకున్నాను, ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఈజీ ఉంటుందని. అండ్ వైట్ బోర్డ్ కి మార్కర్ యూజ్ చేస్తాం కదండి, ఆ మార్కర్ లో ఇంక్ అయిపోతూ ఉంటది కదా, నాకు తెలియదు అసలు ఆ దానిలో కూడా ఇంక్ ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పి ముందంతా ఓ మార్కర్ల మీద మార్కర్లు కొంటూ ఉండేదాన్ని. తర్వాత తెలిసిన తర్వాత ఇంకా ఈ ఇంక్ ఫిల్లరే కొంటూ ఉంటా అనమాట. అంటే ఈ ఇంక్ దొరుకుద్ది మార్కర్ ఇంక్, దీన్ని మనం మళ్ళీ ఆ మార్కర్ పెన్ లో రీఫిల్ చేసుకుంటే సరిపోతుంది. సో అది కూడా ఒకటి తీసేసుకున్నాను. ఇంక ఇవి కూడా తీసుకొని నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసా డ్రై ఫ్రూట్ షాప్ కి.
ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఏంటంటే ఒకేసారి తీసేసుకుంటూ ఉంటా అనమాట. అంటే కాజు, బాదాం, పిస్తా, వాల్నట్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఒకటి అయిపోయినా మిగతా అంటే జనరల్గా మనకి ఎక్కువ జీడిపప్పులు అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే కూరల్లో, స్వీట్లలో అన్నిట్లో జీడిపప్పులు వేసేస్తూ ఉంటాం కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అవి అయిపోతూ ఉంటాయి. కావాలంటే కొంచెం తెచ్చుకుంటా, కానీ మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని ఒకేసారి తీసుకుంటూ ఉంటా. అలాగే డ్రై ఫ్రూట్స్తో పాటు మిల్లెట్స్ ఇట్లాంటివన్నీ కూడా తీసేసుకుంటూ ఉంటా అనమాట. వీటిలో కూడా ఎన్ని రకాలు ఉంటాయోనండి, పైసలు పెట్టే కొద్దీ క్వాలిటీ వస్తాయి అనమాట. అలాగా. అండ్ మిల్లెట్స్ కూడా మనకి ఫైవ్ వెరైటీస్ ఉంటాయి, ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ ఉంటాయి. మోస్ట్లీ నేను ఒక టూ are three varieties తీసుకుంటూ ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ టైం వేరేవి తీసుకుంటూ ఉంటా. అలా మార్చి మార్చి తీసుకుంటూ ఉంటా అనమాట. ఈసారి ఇంకా సామలు, ఊదలు ఇవి తీసుకున్నా. ప్రతిసారి అయితే అరికలు, ఎండుకొర్రలు ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటాను. అండ్ మేము వాడే డేట్స్ కూడా ఏం డేట్స్ వాడతారో నన్ను అడుగుతూ ఉంటారండి. కిమియా డేట్స్ ఒకటి వాడతాము. ఇవేమో న్యాచురల్ డేట్స్ అనమాట. అంటే ఎటువంటి ప్రాసెస్ చెయ్యనటువంటి డేట్స్, జస్ట్ ఇలాగ స్టెమ్ తో సహా ఇలాగా ఉంటాయి. ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్, కాకపోతే న్యాచురల్వి కాబట్టి అప్పుడప్పుడు ఇవి తీసుకుంటూ ఉంటాను. కిమియా డేట్స్ అనుకోండి మనకి వన్ సెవెంటీ ఫైవ్ అట్లాగా ఒక డబ్బా వచ్చేస్తుంది. ఇవైతే మనకి కొంచెం త్రీ హండ్రెడ్ అట్లా పడుతుంది అనమాట. నేను టూ బాక్సెస్ తీసుకుంటాను ఎప్పుడు. టూ బాక్సెస్ ఫైవ్ హండ్రెడ్కి, ఫైవ్ ఫిఫ్టీకి అలాగా బేరం ఆడుతూ తీసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ డేట్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తాము. డేట్స్ లో ఐరన్ కంటెంట్ బాగుంటుంది కదండి. ఇవైతే చాలా స్వీట్ గా ఉంటాయి, ఎటువంటి ప్రాసెస్ చెయ్యనివి అనమాట, ఇంపోర్టెడ్వి. డేట్స్ లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయోనండి. అక్కడ కూడా అంతే, పైసల్ని బట్టి క్వాలిటీ అనమాట. మనం ఎక్కువ ఆర్గానిక్ గా కొంచెం ఎక్కువ ప్రాసెస్ చేయని కావాలంటే దానికి తగ్గట్టుగానే మనం ప్రైస్ పెట్టాలి. నేను అన్ని కొనేసాను, కానీ ఇవన్నీ ఇప్పుడు ఎట్లా తీసుకెళ్ళాలరా దేవుడా అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ వైట్ బోర్డ్ ఒకటి పెద్దగా ఉంది కదా, ఈ బ్యాగ్స్ అన్ని అంటే బయట ఫ్రంట్ సైడ్ అట్లా పెట్టుకోవచ్చు. బట్ ఈ బ్యాగ్స్, ఆ వైట్ బోర్డ్, అవి ఆ పెయింటింగ్ స్టఫ్ ఇట్లాగా చాలా చాలా కొనేసాను. ఇంకా పైగా నేను వచ్చిందేమో బైక్ పైన. సో ఈ బైక్ పైన అన్నిటినీ పెట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ మొత్తానికి ఎలా అయితే ఇంటికి చేరాలి ఇప్పుడు. అండ్ ఇదిగోండి ఇక్కడ డిక్కీలో అయితే కొన్ని పెట్టేసా. అండ్ దాంతో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్, అంటే మొత్తం అన్ని ఒకేసారి పట్టవు కదా డిక్కీలో, అందులో కొన్ని పట్టినన్ని మాత్రము అందులో ఇలా పెట్టేసా. అండ్ ఫ్రంట్ సైడ్ ఒక బ్యాగ్, మళ్ళీ ఇంకొక కవర్, ఫ్రూట్స్ అవి తీసుకున్న బనానాస్, యాపిల్స్ అవి. అండ్ ఈ వైట్ బోర్డ్ నేమో ఇలా పెట్టా అనమాట. ఇప్పుడు దాన్ని అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇప్పుడు బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇంటికి. మరీ అంత రిస్కీగా ఏం లేదులేండి, కొంచెం బ్యాలెన్స్ చేయగలను అని అనిపిస్తేనే తీసుకొని వచ్చాను. సేఫ్గా ఇంటికైతే వచ్చేసా అన్ని తీసుకొని. మొత్తానికి ఒక్కసారి అలా బయటికి వెళ్ళి ఒక ఏడెనిమిది వేలు ఉడాయించి మొత్తం అన్ని కావాల్సిన సామాన్లు అన్ని పట్టుకొని వచ్చాను. మా పిల్లలు అంటున్నారు అనమాట, ఇన్ని సామాన్లు ఎలా తెచ్చావు మా బైక్ పైన, కార్ వేసుకుని వెళ్ళొచ్చుగా అని అంటున్నారు. కార్ ఏమో మళ్ళీ మళ్ళీ పార్క్ చేయాలంటే కష్టం పార్కింగ్ అని చెప్పి మొత్తానికి ఎలా అయితేనేంటి సేఫ్గా ఇంటికి వచ్చేసానులేండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.